పెంచిన డైట్ ఛార్జీల ప్రారంభ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఈ నెల పద్నాలుగున పెంచిన డైట్ ఛార్జీల అమలు ప్రారంభ కార్యక్రమానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని మండలాల ప్రత్యేక అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఈ నెల పద్నాలుగున ప్రారంభించనున్న డైట్ ఛార్జీల ప్రారంభ కార్యక్రమ ఏర్పాట్లపై సమీక్షించారు. పెంచిన డైట్ ఛార్జీల ప్రారంభాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పారు. విద్యార్థులు భవిష్యత్తులో ఆ పాఠశాలను గుర్తుంచుకునే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు. జిల్లాలోని అన్ని రెసిడెన్షియల్ పాఠశాలలు, కేజీబీవీలు, హాస్టళ్లు, మెస్ ఛార్జీల పెంపు కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు అందరినీ ఆహ్వానించాలని చెప్పారు. ప్రభుత్వం ఆదేశించిన మేరకు పెంచిన డైట్ ఛార్జీల వివరాలను అన్ని విద్యా సంస్థల్లో ప్రదర్శించే విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని అన్నారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ డైట్ ఛార్జీల ప్రారంభ కార్యక్రమంపై పలు సూచనలు చేశారు. జిల్లా ఎస్సీ సంక్షేమ అధికారి, పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్ కోటేశ్వరరావు, గృహ నిర్మాణ శాఖ పీడీ, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి రాజ్కుమార్ తదితరులు హాజరయ్యారు.